హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Science with Sujatha. ఈరోజు మన టాపిక్ వచ్చేసి నల్లపిల్లి, ఈ చేతబడి, కాళ్ళకి నల్ల దారాలు, ఈ తాయెత్తులు, దొంగ సాములు, వీళ్ళందరినీ చూస్తుంటే, అంటే ఇవన్నీ చూస్తుంటే మన టాపిక్ వచ్చేసి మూఢనమ్మకాలని అర్థమైంది కదా. అయితే ఇది జనరల్ టాపిక్ కాబట్టి ఈ వీడియో అనేది నేను ఒకటే రోజు చేశాను. బట్ ఈ వీడియో లెంత్ అవ్వడం వల్ల నేను కొన్ని పార్ట్స్గా డివైడ్ చేసి ఒక 3-4 వీడియోస్గా సెట్ చేశాను. వీలైతే ఆ వీడియోస్ని చూసి మీ అభిప్రాయాల్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. అప్పుడే నాకు అర్థమవుతుంది నేను చేసేవి మీకు మిమ్మల్ని ఆకట్టుకుంటున్నాయా లేదా అని. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి మూఢనమ్మకాలు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా ఏ కంట్రీలోనైనా ఉంటాయి. బట్ మన ఇండియాలో కాస్త కొంచెం ఎక్కువగానే ఉంటాయి అన్నమాట. మెయిన్గా గ్రామీణ ప్రాంతాల్లో ఉంటాయి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో కొంచెం చదువుకునే వాళ్ళు తక్కువగా ఉంటారు, ఫార్మింగ్ మీద డిపెండ్ అయ్యే వాళ్ళు, అలాగే లేబర్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి కొంచెం తక్కువగానే ఉంటాయి. మరి అలాంటి టైంలో మరి టౌన్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఎందుకు, వాళ్ళకి గొప్ప గొప్ప చదువులు చదువుకుని ఉంటారు, మంచి మంచి జాబ్స్ చేస్తూ ఉంటారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటారు. అంత తెలివితేటలు ఉన్న వాళ్ళకి ఇప్పుడు కూడా స్టిల్ ఒక 21st సెంచరీలో modern technology, AI, artificial intelligence rule చేస్తున్న ప్రజెంట్గా ఉన్న ఈ ఇండియాలో ఎందుకు ఇన్ని మూఢనమ్మకాలు? అంటే వారికి నిజానికి భ్రమకి తేడా తెలీదా? లేకపోతే నమ్మకం మూఢనమ్మకం అంటే ఏంటో తెలీదా? తెలిసి కూడా వాటిని ఒక భయంతోనో భక్తితోనో లేకపోతే ఆచారాలు కల్చరల్ అని చెప్పి సాంప్రదాయాల పేరుతో వాటిని ఇంకా ఫాలో అవుతున్నారా? పెద్దవాళ్ళు చెప్పాలి కాబట్టి మనం ఫాలో అవ్వాలి. అసలు ఏంటి నమ్మకం, ఏంటి మూఢనమ్మకం, ఏంటి గోల్ ఏంటి అంటారా? నాకు తెలిసినంతవరకు నా ఒపీనియన్ మాత్రమే ఇది, అందరి ఒపీనియన్ కాదు, ఇది నా పర్సనల్ ఒపీనియన్. నమ్మకం అంటే నిజం, it's a truth. ఏంటి, మనం చేసే ప్రతి పనికి, ప్రతి ఆలోచన విధానానికి ఒక రీజన్ ఉండాలి, ఒక ప్రూఫ్ ఉండాలి, లేదా ఒక లాజికల్ థింకింగ్ ఉండాలన్నమాట. అదే నేను నమ్మకంగా ఫీల్ అవుతాను. మరి మూఢనమ్మకం ఏంటి అంటే లేనిది ఉన్నట్టు ఊహించుకోవడం, అంటే భ్రమలో ఒక అపోహ అన్నమాట. అంటే భక్తితోనో భయంతోనో లేకపోతే సాంప్రదాయాల పేరుతోనో కల్చరల్ అని చెప్పేసి ఒక రకమైన యాంగ్జైటీ తోటి మనం అది చెయ్యకపోతే ఏమవుతుందో అనే ఫీలింగ్లో ఇలా రకరకాల కారణాలతోటి ఏం తెలుస్తుంది without no reason, without no specific logical thinking ఏవీ లేకుండానే we blindly follow them. పెద్దవాళ్ళు చెప్తున్నారు కాబట్టి మనం ఫాలో అవ్వాలి, that's it. మనం ఎందుకు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఒక నల్ల పిల్లి మనం వెళ్తున్నప్పుడు దానికి ఎదురుగా మనం ఎదురు పడింది అనుకోండి, ఏమనుకుంటాం? అబ్బా నల్ల పిల్లి ఎదురు వచ్చింది కాబట్టి ఇక అంతే, ఇక మన పని అవ్వదు అని మన ఒక ముందే ఒక నెగిటివ్ ఒక థాట్తో బయటికి వెళ్తాం.
అది పని అయ్యింది అనుకోండి, సక్సెస్ అయింది అనుకోండి, అప్పుడు నల్ల పిల్లి కాదు తెల్ల పిల్లి కాదు ఏది ప్రాబ్లం ఉండదు. ఒకవేళ మనం అనుకున్న పని అది అవ్వలేదు అనుకోండి, అంతే, ఇక నల్ల పిల్లిని బ్లేమ్ చేస్తాం అనమాట సింపుల్గా. అంటే మనం చేసే పనికి ఒక చిన్న చేసే పని అది సక్సెస్ అవుతుందా లేదా అనేది అది మన ఎఫర్ట్ మీద డిపెండ్ అవుతుంది. అంతేకాని ఆ నల్ల పిల్లిని బ్లేమ్ చేస్తుంటాం. అంటే దానికి మాత్రం పనులు ఉండవా? మనకి మాత్రమే పనులు ఉంటాయా? దానికి ఫుడ్ కోసము, దాని ఫ్యామిలీ కోసము, అది కూడా అప్పుడప్పుడు టైంపాస్ కోసం రోడ్డు మీద తిరుగుతూ ఉంటుంది. మనకి మాత్రమే బయట తిరిగే హక్కు ఉంటుందా? యానిమల్స్కి ఉండవా? సో దాని పని మీద అది వెళ్తుంటుంది, మన పని మీద మనం వెళ్ళాలి. అంతేగాని దానికి లేని ఫీలింగ్ మనకెందుకు? ఆ పిల్లి కూడా మనలాగానే అనుకుంటుంది అనుకుంటున్నారా? సో అది ఒకవేళ ఇంత అడ్వాన్స్డ్ ఉన్న ఈ బ్రెయిన్ మనిషి, అత్యంత ఈ యానిమల్ కింగ్డమ్లో అత్యంత మేధావి అయిన ఈ మనిషి నన్ను చూసి భయపడుతున్నాడా? నిజంగా నేనంటే ఒక భయంతో ఒక భయంలాగా ఫీల్ అయిపోయి నన్ను ఒక అశుభంలాగా తీసుకొని భయపడుతున్నాడు అంటే నేను గ్రేట్ అని ఫీల్ అవుతుంది. మన పిచ్చితనానికి, మన వెర్రితనానికి అది నవ్వుకుంటుందేమో.
సో ఫైనల్గా నేను ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, నల్ల పిల్లిని చూసినంత మాత్రాన దురదృష్టం వస్తుందని అనుకోవడం పూర్తిగా అపోహ. ఈ నమ్మకాలు పాత కథలు, భయం వల్ల వచ్చినవి మాత్రమే. దీనికి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఎడ్యుకేషన్ మనకి విద్య అనేది ఒక నిజాన్ని తెలుసుకోవడం, అలాగే ప్రశ్నించడం, ఆలోచించడం నేర్పుతుంది. అలాగే మనం బిహేవ్ చేయాలి కూడా. కేవలం పిల్లి రంగు అనేది మన అదృష్టాన్ని మార్చదు. It's just an animal, అంతే. సో అపోహని వదిలేసి నిజాన్ని మాత్రమే నమ్మండి, మూఢనమ్మకాలని వదిలేయండి. Thank you for watching video. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని, అలాగే మీ ఏరియాలో ఉన్న ఎలాంటి మూఢనమ్మకాల గురించి కామెంట్ చేయండి. దానికంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.